ఆయన మనల్ని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటారు. నువ్వు పడిపోయినా ప్రేమిస్తారు, నువ్వు నిలబడినా ప్రేమిస్తారు, నువ్వు బాగుంటే సంతోషిస్తారు ఆయన. పరమాత్ముడు పరమతండ్రి నువ్వు బాగుంటే సంతోషిస్తారు ఆయన. నువ్వు మాట వింటున్నావు అనుకో ఇంకా సంతోషం వచ్చేస్తుంది ఆయనకి. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఒక తండ్రికి తల్లికి ఎప్పుడు ఎక్కువ సంతోషం వస్తుందో తెలుసా? ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? పిల్లలు చెప్పింది చెప్పినట్టుగా వినేస్తున్నారు అనుకోండి, ఎదిరించకుండా. అబ్బా పండగ ఇంట్లో పండగ కాదా అసలు. ఇంక పిల్లలు అరే ఇలా చేయరా, అలాగే మమ్మీ, అరే ఇలా చేయరా, అలాగే డాడీ, అరే నాన్న అలా వెళ్ళు, ఓకే మమ్మీ, అరే అక్కడ కూర్చో, ఓకే డాడీ, ఇలా ఉందనుకోండి ఇంట్లో వాతావరణం, ఆబా బాబా బాబా ఇంకా పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరికి ఎలా ఉంటుంది? పండగ పండగ పండగ, అంతేనా కదా? చెప్పండి, మీరు చెప్పండి, మీ పిల్లలు మీకు మాట వింటే సంతోషమా, వినకపోతే సంతోషమా? మీకు ఎప్పుడు డిప్రెషన్ వస్తుంది? మీరు ఎప్పుడు తల పీకేసుకుంటారు? మీరు ఎప్పుడు కంచాలు గరిటలు కిందనేసి కొడతారు? మీరు ఎప్పుడు అరవడం మొదలు పెడతారు అంటారు. జర చూసారు ఇంట్లో పిచ్చి పట్టేసినట్టు అరుస్తుంటారు కొంతమంది తల్లులు. కొంతమంది తల్లులు ఆ వంటగదిలోంచి అరుచుకుంటూ వచ్చేస్తుంటారు, ఊ అంటుంటారు. కొంతమంది తండ్రులు కూడా అలాగే అరుస్తుంటారు. ఎప్పుడు అరుస్తాం? మాట విననప్పుడు. అదే మాట వింటే అమ్మయ్య ప్రశాంతంగా ఉంది ఇల్లంతా. మాట వింటే ఇల్లంతా ఎలా ఉంది? ప్రశాంతంగా ఉంది. వంటగదిలో ఎలాంటి శబ్దాలు లేవు, బెడ్రూమ్లో ఎలాంటి శబ్దాలు లేవు, హాల్లో ఎలాంటి శబ్దాలు లేవు. ఎలా ఉందల్లా ఇల్లంతా? ఎలా ఉందమ్మా? ప్రశాంతంగా ఉంది. అమ్మయ్య అన్నంత నెమ్మదిగా శాంతిగా సమాధానంగా ఉంది ఇల్లంతా. ఎప్పుడైతే ఈ పిల్లలు ఇద్దరో ముగ్గురో కొరకరాని కొయ్యల్లా తయారయ్యారు అనుకోండి, మాట వినట్లేదు అనుకోండి, చెప్పింది అర్థం చేసుకోవట్లేదు అనుకోండి, అలా కాదురా ఇలా చేయరా అంటే ఇలా కాదు ఇలాగే చేస్తాను అన్నారు అనుకోండి, అంతే. అప్పుడు ఇంకా పిచ్చ ఎక్కడి నుంచి వచ్చేది మంట, అంతే, చేయలేసిపోద్ది, పట్ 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 మన అవుట్లు పేలుతుంటాయి, అవుట్లు వస్తాయి, సౌండ్లు వస్తాయి. ఈ సౌండ్లు ఎందుకు వచ్చినాయి? మాట వినకపోవుట వలన వచ్చినటువంటి సౌండ్లు అవి. అదే మాట వింటే సౌండ్లు వస్తాయా? రావు కదా, రావు కదా. అంత హ్యాపీ, అంత హ్యాపీ. పక్కింటి వాళ్ళకి ఏం వినపడదు, పక్కింటి వాళ్ళకి ఏమీ తెలీదు. అమ్మయ్య ఎంత ప్రశాంతంగా ఉందో, హాయిగా ఉందో వాతావరణం, వీపీ విమానం మోత ఎక్కదు కదా. దేవుడు కూడా సేమ్ అని ఎందుకు అనుకోవట్లేదు మీరు? దేవుడు కూడా సేమ్ అని ఎందుకు అనుకోవట్లేదు? సేమ్ మాట వినాలి. అది పాట ఉంటుంది, మౌనంగా ఉన్నాను మాట వింటున్నాను, అంతేనా? మాట వింటున్నాను ఎదురు చూస్తున్నాను నీ వాక్కు కోసం, మాట్లాడు యేసయ్యా, మాట్లాడు యేసయ్యా, మౌనంగా ఉన్నాను, ఆలకిస్తున్నాను, మాట వింటున్నాను, మాట వింటున్నాను. ఆ ఆ భావం నీకు అర్థమైతే విను, ప్రభువా నువ్వు ఏం చెప్పినా ఆలకిస్తున్నాను. నీ దాసుడు, నీ దాసుడు చెప్పండి, ఆ మాట అందరూ చెప్పండి, నీ దాసుడు, నీ దాసురాలు ఆలకించుచున్నది, ఆలకించుచున్నాడు. చూడండి ఎంత బాగుందో. నీ దాసునిగా నేను ప్రభువా ఆలకిస్తున్నాను, ప్రభువా మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. ఆ మాట వినగలిగే స్థితి ఎప్పుడైతే నీకు వస్తుందో అద్భుతం కదా. దేవుడు కూడా ప్రశాంతంగా ఉంటాడు, నెమ్మదిగా ఉంటుంది వాతావరణం, నెమ్మదిగా, శాంతిగా, సమాధానంగా, ప్రశాంతంగా, హాయిగా నీ జీవితం పూల బాటలో నడుస్తూ వెళ్ళిపోతుంది. పక్కకి జరిగిన ప్రతిసారి మరలా దారిలోకి తీసుకొస్తుంటాడు. కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, రావని ఎవడు చెప్పడు. అలా చెప్పేవాడు అబద్ధికుడు. చాలామంది చెప్తుంటారు, దేవుణ్ణి నమ్ముకో కష్టాలు పోతాయి, దేవుణ్ణి నమ్ముకో కన్నీళ్ళు పోతాయి, దేవుణ్ణి నమ్ముకో రోగాలు పోతాయి. ఇంకేం రోగాలు రావాయిట ఎప్పుడేను. శరీరం అంటేనే రోగాలకి ఫ్రెండ్. మన శరీరం ఎవరికి ఫ్రెండ్? రోగాలకు ఫ్రెండ్. మర్చిపోకు. రోగం రాకపోవడం అనేది ఉండదు, అసంభవం, అసంభవం, అసంభవం. రోగం రాని శరీరం ఉందంటే అది చచ్చిన శవం అయి ఉండాలంతే, లేదా అది బొమ్మ అయి ఉండాలి, సెంటర్లో బొమ్మ అయి ఉండాలి. సెంటర్లో బొమ్మకు రోగాలు రావు, ఏ రోగం రాదు దానికి. గుండె జబ్బులు రావు, కిడ్నీ జబ్బులు రావు, లివర్ జబ్బులు రావు, ఊపిరితిత్తుల జబ్బులు రావు, రక్తహీనత రాదు, రక్తపోటు రాదు, షుగర్ రాదు, ఏమి రావు, తలపోటు కూడా రాదు దానికి. దాని తల మీద ఎప్పుడు కాకులు పిచ్చుకలు రెట్టలు వేసుకుంటూ తిరుగుతుంటాయి. ఆ చెయ్యి కదలదో కాలు కదలదో అట్నే ఉంటుంది అలాగా, దానికి ఏ రోగం రాదు. నువ్వు బొమ్మవా మనిషివా చెప్పు? నువ్వు బొమ్మవా మనిషివా? మనిషివి. మనిషి అన్నాక రోగాలకి ఫ్రెండ్.
అర్థమైందా? రోగాలకి మనిషి ఎవరు? మనిషి దేహం ఫ్రెండ్. అసలు రోగం లేకపోతే శరీరమే లేదు. రోగం రావాలి, వస్తుంది. శరీరం అన్నాక రోగగ్రస్తం అవుతుంది. రోగాలు వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. కాబట్టి అవి ఎప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలి. అర్థమైందా? దేవుణ్ణి నమ్ముకుంటే ఎప్పటికీ రోగం రాదని ఎవడన్నా అన్నాడు అనుకోండి, వాడు అబద్ధికుడు. దేవుణ్ణి నమ్ముకుంటే ఎప్పటికీ కష్టాలు రావన్నాడంటే అబద్ధికుడు. దేవుణ్ణి నమ్ముకుంటే ఎప్పటికీ కన్నీళ్ళు ఉండవన్నాడు అబద్ధికుడు. నమ్మకండి అలాంటి వాళ్ళని, మోసగాళ్ళు వాళ్ళు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకుంటే అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ప్యాకింగ్ మొత్తం పవర్ ప్యాక్ లాగా ప్యాకేజ్ ఉంటుంది అనమాట. అర్థమైందా? దేవుణ్ణి నమ్ముకుంటే ఏముంటాయి? పెద్ద ప్యాకేజే ఉంటుంది. ఆ ప్యాకేజీలో హింసలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, శ్రమలుంటాయి, కన్నీళ్ళుంటాయి, కష్టాలుంటాయి. ఆ దారి గుండా మనం వెళుతున్నప్పుడు దీవెనలు ఆశీర్వాదాలు కూడా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది ఒక పెద్ద పెద్ద పవర్ ప్యాక్ అది. చివరికి ఇవన్నీ పోతాయి. ప్రతి కన్నీరు తుడవబడుతోంది, ప్రతి బాష్ప బిందువు తోడబడుతోంది. చివరికి మిగిలేది ఏం మిగులుతుంది? శాంతి, సంతోషము, సమాధానము, నిత్యానందము, నిత్య సంతోషము నీ కోసం నీ తండ్రి సిద్ధపరిచాడు. కాబట్టి ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. నమ్ము, నమ్మి స్థిరంగా విశ్వాసంలో కొనసాగు. ఏం జరిగినా ఏమైనా నా తండ్రి నీ కృప నన్ను విడిచిపోదు, నీ కనికరము నన్ను విడిచిపోదు, నీ కరుణ నన్ను విడిచిపోదు, నీవు నన్ను ఆ మోసగించువాడవు కావు. నా తండ్రి, నీవు నన్ను మోసము చేయువాడవు కావు. నా తండ్రి ఎంతైనను నమ్మదగిన వాడవు. ఏమని చెప్పాలి దేవుని ముందు నిలబడి? నా తండ్రి ఎంతైనను నమ్మదగిన వాడవు, నీవు మోసగించు వాడవు కావు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఆయన సన్నిధిలో నిలబడ్డావు. తండ్రికి హ్యాపీ ఫాదర్స్ డే అని ఎవరికి చెప్పాలి? పైకి చూసి చెప్పు ముందు, తర్వాత కిందకి చూసి చెప్పు. పైకి చూసి చెప్పు, తర్వాత కిందకి చూసి చెప్పు. ఎందుకంటే ఆయనే మొదట మనలను ప్రేమించిన మన కన్న తండ్రి.